పదిహేను వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు, యాభై ఐదు, పదిహేను వేల ఐదు వందలు, యాభై ఐదు, పదిహేను వేల ఐదు వందలు, యాభై ఆరు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, అరవై రూపాయలు, ఏ అరవై ఒకటి, అరవై ఒకటి, పదహారు వేల ఒక వంద, అరవై ఒకటి, అరవై ఒకటి, అరవై ఒకటి, బాగుంది కాయ, పద ఎనిమిది వస్తుంది, అరవై ఒకటి, అరవై ఒకటి, అరవై ఒకటి, అరవై ఒక వంద, పదహారు వేల ఒక వంద, పదహారు వేల ఒక వంద, రవి గారు అరవై ఒకటి, అరవై శ్రీనివాసరావు అరవై ఒకటి, అరవై ఒకటి, అరవై రెండు, అరవై రెండు, పదహారు వేల రెండు వందల రూపాయలు, ఏ మూడు వందలు, మూడు వందలు,
ఏసు గారు వచ్చింది.
ఏసు గారు ఎనిమిది బస్తాలు పదహారు వేల మూడు వందలు, మూడు వందలు, వాస్తవం గుర్తుపట్టట్లే,
చూడలేదని చూపిస్తున్నా, అందుకనే చెప్పింది నేను.
మూడు వందలు ఇక్కడండి, మూడు వందలు, పదహారు వేల మూడు వందలు, ఏసు గారు మూడు వందలు, నాదన్నా మూడు వందలు,
ఆ అబ్బాయి ఎవరు అనుకుంటున్నాం, ఆ అబ్బాయి ఎవరు అనుకుంటున్నాం.
మూడు వందలు, ఏ మూడు వందల రూపాయలు దో ఏమండి మూడు వందలు, ఏ అరవై నాలుగు, అరవై నాలుగు చిన్నవారు అరవై నాలుగు, ఏమండి ఎవరిది ఇది? పదహారు వేల ఆరు వందలు సరే చెప్తా, ఏ రాసుకోండి, నాలుగు వందలు కరెక్టే, ఆరు వందలు రాసుకొని చెప్తున్నా, సరే రాసుకోండి.
ఐదు రూపాయలు నాగేశ్వరరావు, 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 ఐదు రూపాయలు చెప్పండి ఇక.
అరవై ఐదు ఓ బాబు, పదహారు వేల ఐదు వందలు ఎనిమిది బస్తాలు రాసుకోండి.
పన్నెండు. ఏం తినను.
ఏం
పదహారు వేల ఐదు వందలు జెండా.